ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇది ఏం దోశ తెలుసా? cabbage dosa. మరి cabbage dosa ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? క్యాబేజీతో అయితే దోశలు చేయబోతున్నాను. మరి క్యాబేజీతో దోశలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసేసుకుంటున్నాను. నేను వచ్చేసి ఒకటిన్నర కప్పు అయితే తీసుకుంటున్నాను. మీరు ఎంత అనేది దాన్ని బట్టి అయితే తీసేసుకోవచ్చు. ఈ ప్లేస్లో గోధుమ రవ్వ ప్లేస్లో మీరు సూజీ రవ్వ అయినా వేసుకోవచ్చు. నేనైతే గోధుమ రవ్వ అయితే హెల్దీ అని చెప్పేసి గోధుమ రవ్వ అయితే వేస్తున్నాను అనమాట. ఒకటిన్నర కప్పు గోధుమ రవ్వ, ఇలా ఒకటిన్నర కప్పు గోధుమ రవ్వ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ వచ్చేసి కప్పు కంటే కొంచెం తక్కువ పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఇలా పెరుగును కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒక కప్పు నీళ్ళు కూడా ఇలా ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు కంటే పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ రవ్వని మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపు మనం ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా చట్నీ అనేది మీ ఇష్టం, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకు రవ్వ అయితే నానిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకా చట్నీ అయితే చేయబోతున్నాను. ముందుగా పెన్నం మీద అయితే ఇంకా పల్లీలు అయితే వేసుకొని మీడియంగా పెట్టేసుకొని పల్లీలు వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఈ పల్లీలు అయితే వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకొని ఇక్కడ ఆయిల్ వేడెక్కి కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని వచ్చేసి బాగా మగ్గించుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని మరి కొద్దిసేపు అయితే పెట్టేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. వేయించుకున్న పల్లీలు మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకా అందులోకి కొన్ని పప్పులు, అలాగే మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇలా ఈ విధంగా చట్నీని అయితే పట్టేసుకొని తర్వాత జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకొని తర్వాత అయితే పెట్టేసుకున్నాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి రవ్వ కూడా నానింది చూడండి. ఇలా ఈ విధంగా రవ్వ కూడా నానిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా క్యాబేజీని అయితే ఇంకా తీసేసుకొని చిన్న చిన్న ముక్క కట్ చేసేసుకుందాము. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒకసారి ఈ విధంగా ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. ఈ క్యాబేజీని కూడా మనం గోధుమ రవ్వలకు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ క్యాబేజీ వచ్చేసి ఎంత అంటే మనం తీసుకున్న రవ్వని బట్టి అంత కప్పు వేసుకోవచ్చు. ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు. ఇలా ఈ విధంగా క్యాబేజీని అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే కొలిచేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని కడిగి కడిగి మనం ఆ గోధుమ రవ్వలోకి వేసేసుకుందాము. ఒకటిన్నర కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర అయితే వేసుకుంటున్నాను. ఇలా ఇంకా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. సేమ్ మన దోశ బ్యాటర్ మనం ఎలా పట్టేసుకుంటామో అలా విధంగా ఎంతైతే పడుతుందో అంత వేసేసుకొని కొంచెం నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా నీళ్ళు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మిగతాది కూడా సేమ్ ఇందాక ఎలా పట్టేసుకున్నామో అలాగే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మిగతాది కూడా వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా బ్యాటర్ వచ్చేలాగా, దోశ బ్యాటర్ వచ్చేలాగా నీళ్ళు అనేది సరి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇంకా మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనం దోశలు అనేది వేసేసుకోవచ్చు. ఇంకా పెన్నం అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు మనం దోశ అనేది వేసేసుకుందాం. పిండి ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం ఇలా పైన. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఈ దోశలు. చూసారా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే దోశ రెడీ. ఇప్పుడు ఇంకో దోశ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇంకా ఈ దోశను వచ్చేసి హైలో పెట్టి వేసుకుంటున్నాను నేనైతే. ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. మీరు సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు చిన్నగా. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుందాం పైన. ఇంకా ఈ దోశను కూడా బాగా కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలి. బాగా కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకోవడమే, చాలా ఈజీగా వస్తాయి. ఇంకా ఇంకా అన్ని దోశలు కూడా ఇదే విధంగా వేసేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చూసారు కదా క్రిస్పీగా వస్తుంది, మనకు మెత్తగా కూడా వస్తుంది. ఎలా కావాలంటే అలా వస్తాయి అన్నమాట ఈ దోశలు వచ్చేసి.
చాలా అంటే చాలా బాగున్నాయి క్యాబేజీతో దోశలు మటుకు. మీరు ఒకసారి ట్రై చేయండి. క్యాబేజీ క్యాబేజీ వేసినట్టు అస్సలు తెలియడం లేదనమాట. అయితే ఫ్రెండ్స్, వాటి వీడియో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే క్యాబేజీతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.